ఇంకా ఇదే బోర్డర్ పాయింట్ అండి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఎగ్జిట్ స్టాంప్ అని ఎగ్జిట్ స్టాంప్ అని ఒకటి. సో ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. Uganda నుంచి వస్తున్నానండి అన్న. ప్లేస్ అడిగితే కబాలే నుంచి వస్తున్నానండి అని చెప్పాను. సో దానికి ముందర ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. వచ్చేసాను. Welcome to Rwanda. ఇక్కడ నుంచి కిగాలి వచ్చేసి దగ్గర దగ్గర ఎనభై రెండు కిలోమీటర్లు ఉందండి. ఫస్ట్ ఇంప్రెషన్ రోడ్లు అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా మనం ఎటు వెళ్తున్నాం, ఇదే రైట్ రూట్ రువాండాలో. వావ్, దీన్ని మండాజ్ అంటారు. ఇక్కడ రువాండాలో కూడా మండాజ్ అని అంటారు, ఉగాండాలో కూడా మండాజ్ అంటారు. మొహం మాడిపోయింది, పిచ్చివాళ్ళు అయిపోయా. నాకేం నెట్లేదు, కనపడిన ప్రతివాడికి వెళ్ళి అడుగుతున్నా మొత్తం కూడా. ఇంకా నేను వెళ్ళాల్సిన గమ్యం చూపించట్లేదే, ఇక్కడ చూస్తుంది మామూలుగా, మరి ఏంటో. అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఇప్పుడు చెప్పా కదా గత వీడియోలో rwanda border అయితే క్రాస్ చేయబోతున్నాం. rwanda అనేది ఒక అందమైన దేశం అండి ఈ ఆఫ్రికా ఖండంలో. ఈ ఆఫ్రికా మొత్తం మీద క్లీనెస్ట్ దేశం అంట అది. అసలు దాంట్లోకి వెళ్ళాలంటే మన ఇండియన్స్కి ఫ్రీ వీసా, అంటే వీసా కూడా ఏం అవసరంలా, జస్ట్ మన పాస్పోర్ట్ అది చూపించేసి వెళ్ళిపోవచ్చు అని చాలామంది చెప్పారు. మరి అది ఎంతవరకు నిజమో ఏంటో మరి మనకి తెలీదు. వెళ్ళి మనం డీటెయిల్డ్గా పిన్ టు పిన్ పాయింట్ అనేది మాట్లాడుకుందాం. మనం వెళ్ళబోయేది ఈరోజు క్యాపిటల్ సిటీకి అండి. అవును, మీరు వింటుంది నిజమే, మొదటి రోజే మనం క్యాపిటల్ సిటీకి అయితే వెళ్తున్నాం. బాగా పెద్ద పెద్ద కొండలు అవన్నీ ఉంటాయంట, ఎలా ఉండిద్ది ఏంటో చూడాలి. ఇంకా మనమైతే వెళ్ళిపోదాం. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే rwanda, మొత్తం గొరిల్లా బొమ్మలు అన్నీ ఉన్నాయి. బాగుంది కదా రౌండ్ సర్కిల్. ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో బార్డర్ ఉందంట, rwanda border. సైకిల్ టైర్లో గాలి తగ్గింది. యా యా ఇక్కడ సైకిల్ షాప్ ఒకటి ఉంటే తీసుకురామని చెప్పా, ఎందుకంటే వెయిట్ అదంతా ఉంది కదా, ఇదంతా కిందకి దిగడం కష్టం. వచ్చేసారు, thank you brother. ఇప్పుడు గాలి పెట్టే దీన్ని ట్యూబ్ని ప్రిస్టా అంటారు. ప్రిస్టా అంటే కొంచెం గాలిని ఎక్కువ హోల్డ్ చేస్తుంది అనమాట. ఇలా మొద్దు పనులే వేరే, ఒక్క చేత కొట్టేస్తున్నాడు. సో ఓకే, కొంచెం ఎక్కినట్టుంది, ఎక్కువ ఎక్కలా. చూద్దాం వెళ్ళేదారిలో ఏమైనా పగిలింది అనుకోండి, అంతే పరిస్థితి. Thank you, thank you very much. ఇప్పుడు మనం వెళ్ళబోయే rwanda. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ కదండి, అటు రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుందంట. అసలు రువాండాలోకి వెళ్ళడానికి మనకి డాక్యుమెంట్స్ ఏమేం కావాలి? సో డాక్యుమెంట్స్ చూసుకుంటే నాకు తెలిసినంత వరకు జస్ట్ మన పాస్పోర్ట్ ఒకటి చూపించి వాళ్ళు మహా అయితే ఎక్కడ స్టే చేస్తున్నాం ఏంటి హోటల్ బుకింగ్స్ అడుగుతారు. అవి కూడా అడుగుతారో అడగరో నేను వెళ్ళి, ఇంకొకటి మన సైకిల్ అనేది వేసుకెళ్ళొచ్చా ఆ దరికి లేదా అనేది మొత్తం కూడా మనం ఆ దరికి వెళ్ళి చూద్దాం. ఏంట్రా బాబు కొండలు ఈ విధంగా ఉన్నాయి, ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు, ఎన్ని ఇంకా పల్లెటూర్ల కింద లెక్క ఈ విధంగా ఉన్నాయి మొత్తం చుట్టూతా.
Border area దగ్గరికి రాగానే చూసారు కదా, లారీలు అవన్నీ కూడా ఇట్లా ఈ విధంగా పెట్టున్నాయి. ఇది కామను బోర్డర్ ఏరియాలో వెయిట్ చేస్తూ ఉంటాయి అనమాట border crossing చేసేటప్పుడు. కత్తుంది అన్నయ్య చేతిలో. Thank you.
Okay.
So ఇక్కడ వీళ్ళు rwanda కరెన్సీ కూడా ఇస్తున్నారు మనకి. మన దగ్గర uganda కరెన్సీ కానీ డాలర్స్ కానీ ఉంటే వీళ్ళ దగ్గర చేంజ్ చేసుకోవచ్చు, మాట్లాడుకోండి రేట్. చూస్తున్నారు కదా, అదంతా కూడా కరెన్సీనే. How long brother border? This one? Okay, పక్కనే ఉంది. ఇంకా ఇదే బోర్డర్ పాయింట్ అండి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఎగ్జిట్ స్టాంప్ అని ఎగ్జిట్ స్టాంప్ అని ఒకటి ఉంటుంది. అంటే వీళ్ళ దేశం uganda దాటేటప్పుడు uganda దేశం నుంచి ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు. ఆ దేశంలోకి ఎంటర్ అవ్వగానే ఎంట్రీ స్టాంప్ వేస్తారండి. మళ్ళీ ఆ దేశం దాటేటప్పుడు ఎగ్జిట్ స్టాంప్ అనేది వేస్తారు. అసలు లోపల డాక్యుమెంట్స్ ఏం అడుగుతారు ఏంటంటే చూద్దాం వెళ్ళి. ఇక్కడ లోపల వేస్తారంటండి ఎగ్జిట్ స్టాంప్ కూడా. అసలు చూడండి ఎలా ఉందో. రువాండాలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాయంట రూల్స్, ఎందుకంటే rwanda చాలా క్లీను అదంతా ఉంటుంది. సో మనకి ఎక్కడో కనుక్కొని ఎగ్జిట్ ఎంట్రీ వేయించుకొని వెళ్ళిపోదాం. అసలు చూడండి ఎలా ఉందో. అదన్నా rwanda, ఇదన్నా uganda. హాయ్. ఈవిడైతే మనకి మన కూడా వచ్చి చూపిస్తానన్నారు, ఎందుకంటే తికమక తికమక అటు ఇటు చూస్తా తిరుగుతున్నాగా, అంటే ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేస్తారులేండి. దాను ఇచ్చేద్దాం, uganda కరెన్సీ ఉందిగా. ఇదిగోండి ఇక్కడ rwanda సైడ్ వచ్చేసాం. Thank you very much for coming. అటు సైడ్ uganda గేట్లు దాటేసాం, ఇటు సైడ్ rwanda. సో ఇవి మొత్తం కూడా ఊడదీసి దాంట్లో వేయాలంటండి ప్రతిదీ కూడా. మరీ దారుణం కాకపోతే ఏమున్నాయి, చెక్ చేసుకుంటే సరిపోయేది కదా. సో మొత్తానికి మన చెకింగ్ అయిపోయింది. బాగానే హెల్ప్ చేసింది ఈవిడైతే, మొత్తం పెట్టుకోవడానికి దోలు తీరిపోయింది. దాంట్లో చెకింగ్ అయిపోయింది. లోపలికైతే వెళ్ళొద్దాం, లోపల వీడియో ఎలా ఉండదు. సైకిల్ ఇక్కడ పెట్టేశాను, చూద్దాం ఏమేమి అడుగుతున్నారు ఏంటనేది మీకు వచ్చి చెప్తాను నేను. సో మొత్తానికి ఇమిగ్రేషన్ అయిపోయిందండి. ఎనమాలు చూస్తున్నారు కదండి, దాటేసి వచ్చేసాను. Welcome to Rwanda. ఇక్కడ నుంచి కిగాలి వచ్చేసి దగ్గర దగ్గర ఎనభై రెండు కిలోమీటర్లు ఉందండి. నేను ఇంకా అక్కడి నుంచే ఎనభై తొంభై ఉండేది అనుకున్నా. సో అంటే వాళ్ళ వంద కిలోమీటర్ల జర్నీ. నైట్ ఎంత అవుతుందో తెలియదు. ఇక్కడ ఇమిగ్రేషన్ నాకు గంటన్నర పట్టింది. అసలు ఏమేమి అడిగారో చెప్తాను నేను. ఫస్ట్ వచ్చేసి నా పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళి uganda rwanda అని రెండు ఫ్లాగులు ఉంటాయండి. uganda ఫ్లాగు మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఆ ఫ్లాగ్ ఉన్న చోటకి వెళ్ళాలి మనం, అది uganda ఇమిగ్రేషను. అక్కడికి వెళ్ళేసి ఎగ్జిట్ స్టాంప్ వేయించుకోవాలండి. వాళ్ళు చెక్ చేసుకొని మన ఎప్పుడు వచ్చాం ఎప్పుడు వెళ్ళాం అని తెలుసుకొని ఎగ్జిట్ స్టాంప్ అయితే వేస్తారు. అతను నా పాస్పోర్ట్ చూసి ఇంట్రెస్టింగ్ అన్నాడు. నేను ఎన్ని కంట్రీలు తిరిగా, మహా అయితే నాలుగో ఐదో తిరిగి ఉంటాను, దానికే ఇంట్రెస్టింగా. సరే ఇంట్రెస్టింగ్ అన్నాడు, స్టాంపింగ్ వేసి ఇచ్చేసాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న rwanda ఫ్లాగ్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఆ ఫ్లాగ్ ఉన్నది rwanda ఇమిగ్రేషన్ అండి. రెండు ఒకే చోట ఉంటాయి ఇమిగ్రేషన్లో, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు.
ఎత్తుంది మొత్తం కూడా కొండ ప్రాంతం కదా ఇదంతా, ఎక్కడమే సరిపోతుంది. చేతులు కూడా నొప్పులు పడుతున్నాయి. ఫుడ్ తినేయాలి ఏమైనా. rwanda ఇమిగ్రేషన్లోకి వెళ్తే ఆయన ఆయన అడిగింది ఏంటంటే ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. సో నేనేమని చెప్పానంటే నేను నైరోబీ నుంచి వస్తున్నానండి అని చెప్పా. అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి కదా అంటే చెప్పాలంటే ఫ్లోలో వచ్చేసింది, నేను uganda నుంచి వస్తున్నానని చెప్పాలి. యాక్చువల్గా uganda నుంచి కదా వస్తుంది మనం. సో నైరోబీ అని చెప్పాను. సో ఆయన ఏంటంటే ఇంక నైరోబీ నుంచా, ఓకే ఓకే, ఎన్ని ఎన్ని డేస్ పట్టింది నీకు రావడానికి అంటే అని అడిగాడు. సో చెప్పాను నాకు రెండు నెలలు పట్టిందండి, అరవై రోజులు పట్టిందండి అని చెప్పా. ఇంకొకటి ఇంగ్లీష్ అయితే చాలా చక్కగా మాట్లాడతారు, ఎటువంటి ఇబ్బంది లేదు. అరవై రోజులు పట్టింది అనగానే సిక్స్టీ డేసా అన్నట్టుగా రియాక్షన్ ఇస్తే చెప్పాను, ఏమండి నా సైకిల్ అండి అంటే సైకిల్ తొక్కుంటా మధ్యలో మధ్యలో ప్లేస్లో అక్కడక్కడ ఆగుతా వీడియోలు అన్నీ కవర్ చేసుకుంటా వచ్చానండి యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ అంటే హో అన్నాడు. సో మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే నేను ఇక్కడ rwanda లో క్యాపిటల్ కిగాలీకి వెళ్తున్నానండి అని చెప్పాను. కి కిగాలి కిగాలీలో నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగాడు. అడిగితే నేను ఇంకా ఇట్లా నేను హోటల్ బుక్ చేసుకున్నానండి, పలానా లొకేషన్లో ఉంటానని చెప్పాను. Show me your hotel bookings అన్నాడు. ఆల్రెడీ నేను ఇదంతా ముందుగానే గెస్ చేసి ఊరకా బుక్ చేసుకొని పెట్టుకున్నా బుకింగ్ డాట్ కామ్లో సేఫ్ సైడ్కి, రూపాయి కూడా పే చేసే పని లేదు. అవి చూపించాను ఆయనకి, ఎంటర్ చేసుకున్నాడు సిస్టంలో. సో ఇంకా ఎప్పుడు నువ్వు కంట్రీని వదిలేసి వెళ్తావని అడిగాడు. అక్కడ ఉండేసి కొన్ని ప్లేసులు చూసుకొని వెళ్ళిపోతానండి నిదానంగా అన్నాను. So okay good man, so welcome to Rwanda అని చెప్పి స్టాంప్ వేసేసి సో welcome చెప్పాడు. ఇంకా ఇంకా మళ్ళీ ఆ బ్యాక్ సైడ్ గేట్లు కనపడుతున్నాయి కదండి, అక్కడ నాకు వేసిన స్టాంపు చెక్ చేసుకొని నన్ను rwanda లోకి ఎంటర్ చేశారనమాట. సో అంత చెకింగ్ చూశారు కదా, ఎంత డోడని నడిపించుకుంటూ వెళ్ళాల్సిందే ఈ కొండల మీద, తొక్కే అంత లేదు సినిమా. సో అది you are doing very hard work brother, very hard work, I appreciate you. So అదండి సింపుల్గా ఇంక rwanda లోకి వచ్చేసాను. ఇంకోటి లాస్ట్ అండ్ ఫైనల్ డౌట్, ఇక్కడికి రావడానికి మనకేమైనా డబ్బులు పే చేయాలా వీసాకి అంటే rwanda ఇండియన్స్కి వీ ఇండియన్స్కి ఫ్రీ అండి వీసా. సో మన ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి మనీ ఏం పే చేసే పని లేదు, ఫ్రీగా స్టాంప్ వేశారు, పంపించేశారు. ముప్పై రోజులు వ్యాలిడిటీ, ముప్పై రోజులు rwanda లో ఉండొచ్చు అంట మనం. మంచి మంచి ప్లేసులు కొట్టేసుకొని నెక్స్ట్ దగ్గరలో ఉన్న బోర్డర్ కంట్రీకి వెళ్ళిపోదాం. ఈసారి మాత్రం డబ్బులు పే చేయాల్సి వస్తుంది. సో ఇంకా వెళ్ళేమని తింటా మాట్లాడుకుందాం, ఆకలేస్తుంది బాగా. ఫస్ట్ ఇంప్రెషన్ రోడ్లు అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా మనం ఎటు వెళ్తున్నాం, ఇదే రైట్ రూట్ rwanda లో. అటు వెళ్ళామంటే ఇంకంతే మర్చిపోయి గుద్ది పడేస్తారు. ఇంకోటి పోలీసులు కూడా ఒప్పుకోరు ఇక్కడ, చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి అంట రూల్స్ అవన్నీ కూడా. నాయనమ్మలో లారీ వస్తుంది, ఎటు వస్తుంది చూసారు కదా, హార్న్ కొడుతున్నాడు, ఏం కొత్తగా ఉంది నాకు.
వావ్, ఒక చేత్తో డ్రైవింగ్, ఒక చేత్తో మొబైలు. మంచిగా గోప్రో పెట్టుకొని ముందల అది మౌంట్ ఒకటి ముందర ఉంటుంది సైకిల్కి, అదొక్కటి కొనాలి నేను. అన్నీ అసలు పిచ్చోళ్ళ చేస్తాను, అన్నీ కొనుక్కుంటే కానీ చిన్న చిన్నవి మర్చిపోతాను. ఇప్పుడు చూడండి ఎంత ఇబ్బంది అవుతుందో. చాలామంది రోడ్లు బాగుండు బాగుంటాయి అంటే నేను ఏదో అనుకున్నా, నిజంగా అసలు అద్భుతంగా ఉన్నాయి. పెయింటింగ్, ఆ రోడ్లు అదంతా చూడండి. చిన్న దేశం ఇది, మన గుంటూరు జిల్లా, మన కృష్ణా జిల్లా కానివ్వండి, గుంటూరు జిల్లా కానివ్వండి, ఒక జిల్లా ఉన్నంత ఉంటుంది అంటున్నారు ఇది. ఏది ఈ దేశం అనేది. రెండు వందల కిలోమీటర్లు వెళ్ళామంటే మనకు ఒక బోర్డర్ వచ్చేద్దంట, ఇంకా వేరే దేశం దాటడానికి అంత చిన్నదంట. ఫుడ్ ఫుడ్ ఫుడ్, ఆకలి ఆకలి ఆకలి, ఎక్కడ దొరికిద్దిరా అయ్యా ఫుడ్? ఇక్కడ ఆఫర్ ఒకటి కనపడింది రోడ్డు మీద వెళ్ళేదారిలో, వన్ జీబీ పర్ డే అంట, మూడు వేల ఫ్రాంక్స్ అంట. అంటే కొంచెం తక్కువనే అనిపించింది. బట్ ఇక్కడ ఏంటంటే సో ఫారినర్స్కి ఇవ్వరంట, విదేశీయులకి. సర్వీస్ సెంటర్ అని ఒకటి ఉంటుందంట, అక్కడికి వెళ్ళి తీసుకోవాలండి సిమ్ కార్డు మనం. చూద్దాం. అంటే దీన్ని బట్టి ఏంటంటే చిన్న చిన్న షాప్స్లో విదేశీయులకి సిమ్ కార్డ్స్ ఇవ్వరండి, కస్టమర్ కేర్ అంటారు, సర్వీస్ సెంటర్ అంటారు, అలాంటి చోట్లకి వెళ్ళి తీసుకోవాలి మనం. దీన్ని మండాజ్ అంటారు. ఇక్కడ రువాండాలో కూడా మండాజ్ అని అంటారు, ఉగాండాలో కూడా మండాజ్ అంటారు, కెన్యాలో మండాజీ అంటారు. ఇది హెల్త్కి అంత మంచిది కాదు, అంతా మైదా పిండి టైప్లో ఉంటుంది. బట్ అయినా కానీ ఆకలేస్తుంది బాగా. ఈ చుట్టుపక్కల ఏమీ లేవు, దాని నుంచి వస్తున్న బోర్డర్ దగ్గర నుంచి ఒక హోటల్ దగ్గర. ఎందుకు తీసుకుంటున్నానంటే ఏం తినకుండా ఉండడం కన్నా ఏదో ఒకటి తినడం బెటర్ కదా. సో అది ఆ రీజన్ మీద వింతగా చూస్తున్నారు వీళ్ళంతా వచ్చి. అంతా మైదా పిండి. రోడ్లు చాలా అందంగా ఉన్నాయి నిజంగా. ఒక హోటల్లో వెళ్తే ఒత్త ఒత్త ఒట్టండి, ఇప్పటి వరకు స కాలిపోతుంది అసలు. వీళ్ళైతే మొద్దు మనుషులండి, ఇంకా చెప్పేది లేదు. రేడియో పెట్టుకుని వెళ్తున్నాడు, తొక్కేది లేదు, నడిపించడమే. ఎంత మగోడైనా నడిపించాల్సిందే. తొక్కేంత సినిమా ఆడుంది ఈ కొండల్లో. మొత్తం మీకు ఫ్లాట్లా కనపడుతుంది వీడియోలో, ఫుల్ డౌన్ ఇదంతా. వెనక పిల్లలంతా కూడా ఒక పది మంది అండి, డబ్బు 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 అని వెనకమాల పడ్డారు. ఓ పది మంది. నాకు జాలేసి వాళ్ళని చూస్తుంటే జాలేస్తుంది, వాళ్ళ పేదరికం వాళ్ళని అలా అడిగిస్తుంది. ఓ పది మంది ఉన్నారు, అర కిలోమీటర్ పరిగెత్తారు నా సైకిల్ వెనక. ఇంక నేను తొక్కుంటా వచ్చేసాను, ఎటు తెప్పుకుంటా తల. ఎందుకో ఇట్లాగా. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో బాగా ఆకలేసినప్పుడు జాన్ వెస్ట్ దీని పేరు ఏదో ఉందండి. సో ఇది సెవెన్ ఇయర్స్ వరకు అంతే, ఏడు సంవత్సరాల వరకు అంతే ఉంటుందంట బాక్స్లో. నాకు ఉగాండాలో మన తెలుగు వాళ్ళు ఇచ్చారు. బాగా ఆకలేస్తుంది. దగ్గర దగ్గర ఒక నలభై కిలోమీటర్ల నుంచి వస్తున్నా, ఒక హోటల్ లేదు, ఏమీ లేదు. తిందామంటే ఏమైనా వండుకొని తిందామన్న పాపనైనా కానీ నా దగ్గర వండుకోవడానికి కూడా ఏం లేవు. ముఖ్యంగా వండుకోవాలంటే వాటర్ కావాలి. సో వాటర్ కూడా లిమిటెడ్గానే ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇది బాగా ఉపయోగపడుతుంది నాకు. ఇది తింటే ఒక పూటకి సరిపడి ఉంటుందంట, ఒక పూట వరకు ఆకలి ఉండదంట. దీంట్లో చేప ఉంది, ఆయిలీ ఆయిల్గా ఉంది, ఫిష్ ఫ్లేవర్ అనుకుంటా. ఫ్రెష్గా ఉన్నట్టే ఉంది. లోపల వచ్చేసి ఈ విధంగా ఉంది చేపే ఇదంతా. ట్రావెలర్స్ ఎవరైనా ఉంటే ముఖ్యంగా సైకిల్ ట్రావెలర్లు కానీ, మోటో వ్లాగర్స్ కానీ, ఎక్కువగా ట్రావెల్ చేసేవాళ్ళు కానీ ఇదైతే మెయింటైన్ చేయండి. మరి ఎక్కడ దొరికిద్దో నాకు తెలియదు. జాన్ వెస్ట్ ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి దొరికితే తీసుకోండి. ఏడు సంవత్సరాల వరకు ఉంటుందండి దీంట్లో, ఈ బాక్స్లో. నిజంగా ఒక ఆశ్చర్యంలాగే ఉంది ఇదేదో. ఈ పిల్లలంతా కూడా తలా ఒక వాటర్ can వేసుకొని అమ్మడు పడుతున్నారు. బ్రదర్ ఏమో ఆ పెద్దవాడికి హెల్ప్ చేస్తున్నాడు. కొండ ఎక్కలేములే, సినిమా బొమ్మ కనపడుతుంది, అయినా కానీ హెల్పింగ్ నేచరు గొప్ప విషయం. వీళ్ళంతా కూడా వాళ్ళ ఫ్యామిలీల కోసం వాటర్ పట్టుకెళ్తున్నారు. వీడేం తీసుకెళ్ళట్లేదే. Great great people. ఇదేదో టౌన్ వచ్చింది. నాకు సిమ్ కార్డ్ తీసుకోవాలంటే నేను కిగాలి వెళ్ళాల్సిందే, క్యాపిటల్. నాకు తోడుగా బ్యాచ్, నడిచే బ్యాచ్ కొండపైన. ఒక్కసారి ఆ లొకేషన్లో చూడండి, అసలు చెట్లు అదంతా మామూలుగా లేదు కదా. సైకిల్ వెకేషన్. ఇప్పుడు నేను డౌన్లో ఉన్నాగా, పాపం వీళ్ళు ఎక్కడానికి కష్టపడుతున్నారు. ఇందాక నేను కష్టపడినట్టే. ఇప్పటి వరకు రోడ్డు ఎక్కడ రిమార్క్ లేదండి. చూడండి, నేను వచ్చిన దగ్గర నుంచి ప్రతి చోట స్ట్రీట్ లైట్ అయితే ఉంది. ఇది ఒకటి నాకు బాగా నచ్చిందండి. ఏంటండి ఇంత డెవలప్మెంటా మరి? స్ట్రీట్ లైట్ వచ్చిన దగ్గర నుంచి, బోర్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు స్ట్రీట్ లైట్ అయితే ఉంది. ఇది వెలుగుతుంది, ఆ ముందర ఎలగట్లా. చూద్దాం, ఇంకొక అరగంట అయితే నైట్ అయిపోయింది, అప్పుడు చూద్దాం స్ట్రీట్ లైట్లు వెలిగితే ఎలాగో. ఇక్కడ చూస్తున్నారు కదా, ముప్పై ఒక్క కిలోమీటరు అంటే దగ్గర దగ్గర డెబ్బై కిలోమీటర్ల పైన దొక్కితే పెట్రోల్ పంప్ వచ్చింది. సో నిజంగా ఇంత దూరం రావాలా? ఏముంది దాంట్లో? సూపర్ మార్కెటా? అయ్యో అమ్ముతున్నారు ఇంజిన్ ఆయిల్ అయ్యి. So Kigali how how many kilometre sir? Thirty. Okay, ఆయన థర్టీ అన్నాడు, థర్టీ వన్ ఉంది. ఓకే, ఇంకెళ్ళిపోవచ్చులే. Okay, thank you sir, bye bye. నేను చూసారా ఇటు వెళ్ళిపోతున్నాను, రోడ్డు మర్చిపోయి ఇటు వచ్చేసాను. నిజంగా దోల తీరిపోతుంది తేడా వస్తే. అది రైట్ రూటు, ఇది రైట్ రూట్ మనకి. గొరిల్లాలు భలే ఉన్నాయి.
మొహం మాడిపోయింది, పిచ్చోళ్ళు అయిపోయా. నాకేం నెట్ లేదు, కనపడిన ప్రతివాడికి వెళ్ళి అడుగుతున్నా, సిమ్ కార్డు ఇవ్వను ఇవ్వను అంటున్నారు. కిగాలికి ఇంకా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నా. ఇక్కడ ఏమో ఇదేమో ఎయిర్ ట్యాగ్ కనెక్ట్ అయ్యింది. ఇదిగోండి, కనపడుతుందో లేదో, పన్నెండు కిలోమీటర్ల దూరం. అందరు పిచ్చోడిని చూసినట్టు చూస్తున్నారు. ఎవడు పిచ్చాడికి ఆనందం. హెల్మెట్ పెట్టుకుంటే తలనొప్పి వస్తుందిలే, అందుకే తీసా. వామ్మో ఎన్ని కొండలు. ఇంకా మన డెస్టినేషన్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. కడుపులో బాగా కాలుతుంది. ఇక్కడ దరిద్రం ఏంటంటే ఒక హోటల్ అని బోటు లేదు, బొంగు లేదు. ఎలాగ ఎలాగైనా పెట్టాలి. మన సబ్స్క్రైబర్ ఇంటికి వెళ్తున్నాంగా, ఏమైనా పెడితే తిందాం, లేదంటే దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి ఆయన అడిగి కడుపు నిండా తినేసేయాలి. అబ్బో కడుపు కాలిపోతుంది. rwanda ఒక క్యాపిటల్ కిగాలి. నైట్ వ్యూ అట్లా ఉంటుందండి మొత్తం కూడా. ఇంకా నేను వెళ్ళాల్సిన గమ్యం చూపించట్లేదే, ఇక్కడ చూస్తుంది మామూలుగా, మరి ఏంటో టూను. ఫైనల్గా వచ్చేసాను. ఇదిగోండి ఇవన్నీ మనకి స్టే ఈరోజు తెలుగు అన్న. Thanks అన్న. పేరు సంతోష్ అన్న.
ఆ! సంతోష్.
సంతోష్ అన్న పేరు. ఏ ఊరన్న?
రాయచోటి, కడప జిల్లా.
కడప. అచ్చం గుంటూరు స్లాంగ్ లాగే ఉంది మీది మాత్రం. చూసారా, మనకి డబల్ బెడ్, రెండు బెడ్లు ఇచ్చారు, ఒక బెడ్ పైన ఒక బెడ్. ఇప్పుడు మనకి ఈ అన్న పేరు పేరు అన్న మర్చిపోయాను, సంతోష్ కుమార్ అన్న.
సంతోష్ కుమార్.
ఈ అన్న ఎలా పరిచయం అనేది మాట్లాడుకుందాం. ఈ అన్నకి అన్వేషణకి లింక్ ఉంది. ఏ విధంగా అనుకుంటారా, నేను ఆఫ్రికా వచ్చే ముందు అన్వేష్ అన్న నాకు ముని అని ఒక అన్న నెంబర్ ఇచ్చాడు. ఆ అన్న వచ్చేసి ఇథియోపియాలో ఉంటాడు. ఈ అన్న ఇథియోపియాలో ఉండి ఇక్కడికి రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆ ముని అన్నతో నేను కాంటాక్ట్ అయితే, ఏది అన్వేషాన్ని ఇచ్చిన నెంబర్ ముని అన్నది, ఆ ముని అన్న ద్వారా ఈ అన్న పరిచయం. ఈ అన్న ఏంటంటే మనకి స్టే ఇచ్చారనమాట ఇక్కడ. నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు తమ్ముడు. అన్న నిజమేనా?
నిజమే. అరే!
నాకు కూడా ఓపిక అయిపోయింది. ఎందుకో బాగా టైట్గా ఉంది, పొద్దున్నుంచి ఫుడ్ కూడా తినలేదు. ఏదో అది మధ్య మధ్యలో ఇంకా ఐదు ఎండమే, ఇంకేం తినలేదు. ఈ దీని ఏమంటారు, కిగాలి. ఈ కిగాలి వ్లాగ్ చేసేసుకొని మంచిగా నెక్స్ట్ వేరే కంట్రీ అయితే వెళ్ళిపోతాను. తాంజానియా ఒకటి, బురుండి ఒకటి, కాంగో ఒకటి ఉంది. సో ఈ మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని నాకు ఏది వీలుంటే అటు వెళ్ళిపోతాను. సో ఇంక నేనైతే ఉంటాను. గుడ్ నైట్, thanks అన్న, బాయ్ బాయ్. స్నానం చేయాలి, ఒక లైక్, బాయ్ బాయ్.